అస్మద్గురుభ్యో నమః. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేయాలి, ఏ తిథిలో చేయాలి, వరలక్ష్మి వ్రతానికి ముందుగా చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి కదా, అవి ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోబోయే ముందు అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేయాలి అంటే, కథలో ఉన్నటువంటి చారుమతీదేవికి లక్ష్మీదేవి కలలో కనిపించి ఎప్పుడు చేయమని చెప్పారో ఆ రోజు మాత్రమే వరలక్ష్మి వ్రతం చేయాలి. చారుమతీదేవికి వరలక్ష్మి తల్లి ఎప్పుడు చేయమని చెప్పారు? శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారం. అది సాధారణంగా రెండవ శుక్రవారం అయి ఉంటుందన్నమాట. ఆ రోజే చెయ్యాలి నా పూజ, ఆ రోజు ఎవరైతే నా పూజ చేస్తారో వారికి సకల కోరికలు తీరుతాయి అని చెప్పారు. మరి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ముందు ఏం చెయ్యాలి అంటే, మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదా. ఇల్లు శుభ్రం చేసుకోవాలి, దేవుడి గది శుభ్రం చేసుకోవాలి, చక్కగా పటాలన్నీ తుడిచి కుంకుమ బొట్టు పసుపు బొట్టు అన్నీ పెట్టుకుని రెడీగా పెట్టుకుంటాం కదా. అది కూడా మంగళవారం శుక్రవారం కాకుండా మనం చేసేసుకుంటాం. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, శుక్రవారం వరలక్ష్మి పూజ అనగా ఏ బుధవారమో మనం ఆ యొక్క పనులన్నీ పూర్తి చేసుకుంటాం. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి ఆ రోజు ఉదయమే ఏం చేయాలంటే మామిడాకుల తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. మామిడాకుల తోరణాలు చాలామంది మర్చిపోతూ ఉంటారు కట్టడం. ఇంటికి మామిడాకుల తోరణాలు కట్టాలి. సరే, మరి వరలక్ష్మి వ్రత పూజ వ్రత కథలో ఎలా ఉంటుంది? వరలక్ష్మి వ్రతం చేయమని సాయంకాలం పూట చెయ్యండి. ఉదయం నుండి సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం ఈ నైవేద్యాలు ఏవైతే పెట్టుకోవాలో అవన్నీ కూడా వంట చేసుకుని అప్పుడు అమ్మవారికి పూజ చేసుకుని అవి మహానైవేద్యంగా పెట్టాలి అని చెప్పి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి అంటే భవిష్యోత్తర పురాణంలో ఉన్నాయి. భవిష్యోత్తర పురాణంలో సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పారన్నమాట ఈ వరలక్ష్మి వ్రత కథను. అందుచేత వ్రత కథలో సాయంకాలమే చేయమనుంది, కానీ సాయంకాలం వ్రతం చేయాలి అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఉద్యోగ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. పొద్దున్న లేస్తే పరిగె పరుగులు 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 వ్యాపారాలు, ఉద్యోగాలు, ఎన్నో రకాలైనటువంటి చాలా సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. అనారోగ్య సమస్యలు ఇంకా ఒకటి కాదు, ఎన్నో పనులలో ఒకవేళ మనం ఉపవాసం ఉండగలమా, ఉండగలిగితే మనం చెయ్యగలమా అన్న సంశయం వచ్చిన వాళ్ళు మాత్రము ఉదయం చేసుకోండి. మేము ఉండలేమండి ఉపవాసం, మా వల్ల కాదు, మాకు ఆరోగ్యం సరిగ్గా ఉండదు, మేము ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకునేంత శక్తి మాకు ఉండదు, ఈ కారణాల వల్ల మాకు ఉండదు, మా ఇంట్లో అత్తగారు ఒప్పుకోరు, లేకపోతే మాకు మాకు ఫస్ట్ నుంచి ఇదే ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఉదయమే చేసుకుంటాం, ఇలా రకరకాలుగా చే ఉన్నవాళ్ళు అలా చేసుకోండి. ఓపిక ఉన్నవాళ్ళు లేదంటే మేము ఉపవాసం ఉండగలం, మాకు శక్తి ఉంటుంది, మేము ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉపవాసం ఉన్నాం అని అనుకున్న వాళ్ళు సాయంకాలం చేసుకుంటే చాలా శ్రేష్టం. అందుకనే చూడండి, సాయం సంధ్యాకాలంలో చేసే దీపారాధనకి కానీ ప్రదోష వేళలో చేసినటువంటి శివపూజకి కానీ అత్యంత ఫలప్రదంగా ఉంటూ ఉంటాయి. ప్రతిరోజు కూడా సాయం సంధ్యలో దీపం కనుక పెట్టి లక్ష్మీదేవికి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు, దీపలక్ష్మీ నమోస్తుతే అన్నా కూడా చాలు, అమ్మవారు ఖచ్చితంగా మన ఇంటికి వస్తారు. అందుకే చూడండి, దీపావళికి కూడా మనం సాయంకాలం దీపం పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం దీపంలోకి. లక్ష్మీదేవికి సాయం సంధ్యలలో దీపారాధన పూజ అంటే చాలా ఇష్టం. ఆర్థిక బాధలు ఉన్నవారు ప్రతిరోజు సాయంకాలం దీపారాధన కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు మాత్రం ఆవునేతి దీపారాధన వాడడం శ్రేష్టం. కాబట్టి ఖచ్చితంగా ఆవునేతి దీపారాధన వాడండి. ఒకవేళ ఆవు నెయ్యి దొరకట్లేదు అనుకుంటే నువ్వుల నూనె శ్రేష్టం అన్నమాట. అలాగే చాలామందికి కలస పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఆనవాయితీ ఉండదు, కొంతమందికి ఆనవాయితీ లేని వాళ్ళు కలస పెట్టుకోవద్దు. మీ ఇంట్లో మొట్టమొదటి నుంచి ఏ ఏ సాంప్రదాయం అయితే పాటిస్తూ ఉన్నారో ఆ సాంప్రదాయంలో మాత్రమే చెయ్యండి. అలాగే కలసలో మనం ఎక్కువగా మామూలుగా చేసే పని ఏంటంటే నీళ్ళే పోస్తాం కదా, నీళ్ళు, అక్షింతలు, ఒక రూపాయి కాయిను ఇవన్నీ వేసి మామిడాకులు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి దాని మీద జాకెట్ ముక్క చక్కగా త్రికోణాకృతిలో పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పసుపు బొట్టు పెట్టి అన్నీ అలంకరిస్తాం కదా. కానీ మనకి ఈ వరలక్ష్మి వ్రత కథలో ఎలా ఉంటుందంటే కలసలో బియ్యం వెయ్యండి అని చెప్పి భవిష్యోత్తర పురాణంలో ఉంటుంది. కలసాలో బియ్యమే కాకుండా మనం మామిడి కొమ్మలేస్తాం కదా, కానీ మర్రి కొమ్మలు వెయ్యండి అని ఉంటుంది. లేదండి మాకు మర్రి కొమ్మలు ఆనవాయితీ లేదు, మాకు దొరకవు కూడా, ఒకవేళ వేద్దాం అనుకున్నా అంటే మీరు ఎప్పుడూ ఆనవాయితీగా ఎలాగైతే మామిడి కొమ్మలు పెట్టుకుంటారో అలాగే పెట్టుకోండి. పైన కొబ్బరికాయ పెట్టుకోండి, దాని మీద జాకెట్ ముక్క, పసుపుట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఎటువంటి తప్పు అస్సలు లేదు. కాకపోతే కలసలో బియ్యం వేసుకుని చేస్తాం. తర్వాత వేలం వెర్రిగా ఈ మధ్య నేను ఒక మొన్న ఒక వీడియో ఒకటి చూశాను. తలకాయని తీసుకొచ్చేసారు, కాళ్ళు తీసుకొచ్చారు, చేతులు తీసుకొచ్చారు, అవన్నీ అతికేసి ఒక బొమ్మలా చేసేసి దానికి బోలు నగలేసేసి ఆవిడే లక్ష్మీదేవి అన్నారు. ఇలాంటి ఆ వేలం వెర్రిగా ఉన్నటువంటి పిచ్చి పిచ్చి బొమ్మలతోటి లక్ష్మీదేవి అని అనకండి. తర్వాత మళ్ళీ మనం ఎలా చేస్తాం, ఒక లక్ష్మీదేవి పూజ చేసేస్తాం సరే. తర్వాత వాటిని భద్రపరిచేటప్పుడు ఏం చేస్తాం, తలకాయ తీసేస్తాం, చేతులు తీసేస్తాం, కాళ్ళు విరిచేస్తాం, అన్నీ చేసేసి ఏ పార్ట్లు ఆ పార్ట్లు తీసేసి లోపల పెడతాం. అది ఎంతవరకు సమంజసం? కాళ్ళు చేతులు విరిచేసే బొమ్మని లక్ష్మీదేవి ఎలా అనుకుంటాం? చూస్తూ చూస్తూ మనం పూజ చేసిన మనం భావిస్తూ ఉన్నటువంటి అమ్మవారి కాళ్ళు చేతులు విరిచేసేలాగా ఆ బొమ్మల యొక్క అతికింపులు ఉన్నప్పుడు ఆ అతికింపులు మనం అలా ఎలా చేస్తాం, చెయ్యకూడదు కదా. కాబట్టి అటువంటి అలంకారాల జోలికి వెళ్ళకండి. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి రూపు కొనుక్కుంటూ ఉంటారు చాలామంది. ఎందుకంటే బంగారపు లక్ష్మీ అమ్మవారి రూపు గనక పెట్టుకోకపోతే అది వరలక్ష్మి వ్రతమే కాదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. శక్తి ఉన్నవారు, ఆర్థికంగా స్థితిమంతులైన వారు కొనుక్కొని ఒక రూపు కాదు నాలుగు రూపులు కొనుక్కొని పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ వరలక్ష్మి వ్రత కథలో ఎటువంటి రూపు పెట్టమని చెప్పి చెప్పి ఉండలేదు. కేవలం కలసలో ఉన్నటువంటి బియ్యం, బియ్యంకి కొబ్బరికాయ, మర్రి కొమ్మలుతో ఉన్నటువంటి ఆ కలసలోకి మహాలక్ష్మీదేవిని ఆవాహన చేస్తాం కాబట్టి కలసనే లక్ష్మీదేవిగా భావించి లక్ష్మీ అమ్మవారిగా మనం కలసకి పూజ చేస్తాం. అంతే తప్పితే రూపు తెచ్చుకోమని చెప్పి ఎక్కడ కథలో చెప్పబడి ఉండలేదన్నమాట. కాబట్టి కానీ మనకి ఏది కావాలి ముఖ్యంగా? భక్తి శ్రద్ధలతో శుచిగా శుభ్రంగా మన శక్తిని అనుసరించి మన స్థాయిలోనే పూజ చేసుకోవాలి. స్థాయికి ఎక్కువ తక్కువ ఉండకూడదు. చాలా చేయగలిగిన స్థోమత ఉండి కూడా ఏమీ చేయకుండా ఉండడం తప్పే. మన దగ్గర ఏమీ లేకపోయినా సరే ఆడంబరాలకు వెళ్ళిపోయి మనం పూజ చేసుకోవడం కూడా సరికాదు. కాబట్టి మనకున్న స్థాయిలో మనం మన చేతనైనంత విధంగా మనం చేసుకోవడానికే ప్రయత్నం చెయ్యాలి. అందుచేత కాళ్ళకి కాళ్ళు రకరకాలుగా మన రూపాలు తయారు చేసేటువంటి ప్లాస్టిక్ బొమ్మలు, రబ్బరు బొమ్మలు, అలంకారాలు ఇలాంటివి మాత్రం హంగు ఆర్భాటాలతో మాత్రం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇటువంటి హంగు ఆర్భాటాల వల్ల చాలా తెలిసి తెలియని తప్పులు చేస్తూ ఉంటాం. మనం ఒక ఆకారాన్ని, వరలక్ష్మీదేవి యొక్క ఆకారాన్ని తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి ఆగమాలు పాటించవలసి ఉంటుంది మామూలుగా. లేకపోతే ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి ఒక ఆకారాన్ని చేసేసి ప్రతిష్ఠించేస్తారు కదా. కాబట్టి ఏమో దేంట్లో ఏం తప్పులు ఉన్నాయో మనకు తెలియదు కదా. ఎక్కువగా ఇలాంటి వాటిల్లో పవిత్రత ఉండదు, అపవిత్రత ఉంటుంది. ఇప్పుడు మనమే చెప్పుకున్నాం కదా, వరలక్ష్మీదేవి అవతారంగా మనం రూపుదాల్చినటువంటి బొమ్మని పూజ అంతా అయిపోయి మళ్ళీ వరలక్ష్మీదేవి పూజ అంతా మనం అన్ని సామాన్లన్నీ సర్దేసి కడిగేసి లోపల పెట్టేసుకుంటూ ఉంటాం. అయిపోయాక అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? తలకాయకి తలకాయ తీసేస్తాం, చేతులకి చేతులు తీసేస్తాం, కాళ్ళకి కాళ్ళు తీసేస్తాం, హారాలు తీసేస్తాం. ఇది అసలు వింటుంటేనే చాలా బాధాకరంగా ఉంది కదా. మరి చేస్తుంటే అంటే ఇప్పటిదాకా ఎవరైనా తెలిసి తెలియకుండా చేసినా ఇక ముందు అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. వీటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండకపోగా లేనిపోని పాపాలు అంటుకుంటాయేమో చూసుకోండి. తర్వాత పొలోమని ఎన్ని కావాలంటే అన్ని నైవేద్యాలు చేయమని చెప్పలేదు. భక్తి, శ్రద్ధ, శుచి, శుభ్రత. మనకి ఏదో ఒక వీడియోలో చూశాను, మడి ఆచారం అసలు అక్కర్లేదు ఈ వ్రతానికి అని చెప్పారు. మడి ఆచారం అంటే ఏంటండి? శుచి శుభ్రతే ఖచ్చితంగా ఉండే తీరాలి, అందులో ఎటువంటి అనుమానము లేదు. కాకపోతే కులమత వర్ణ వర్గ విచక్షణ అస్సలు లేదు. ప్రతి ఒక్కళ్ళు చేసుకోదగినటువంటి వ్రతం ఈ వ్రతం. అన్ని వర్ణాల వారు హాయిగా ఆనందంగా చేసుకోవాల్సినటువంటి వ్రతం అన్నమాట. మరి నైవేద్యాలు ఏం పెట్టుకుంటారు అంటే మనకి కథలో కూడా ఉంటుంది.
భక్ష్యం భోజ్యంచ చూషంచ లేహ్యం పానీయమేవచ, భక్ష్యం భోజ్యంచ చూష్యం చ లేహ్యం పానీయమేవచ అంటుంది. అంటే ఏంటి? భక్ష్యము కొరికి తినేవి, బూరెలు గారెలు లాంటివి, భోజ్యము అన్నంతో చేసిన పులిహార దద్దోజనం లాంటివి, చోష్యము అంటే జుర్రుకొని తాగే పాయసం లాంటివి, లేహ్యము తేనె లాంటి నాకేవి, అలాగే పానీయాలు పానకం కావచ్చు, ఫలరసాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. దీంట్లో మీ శక్తిని అనుసరించి తొమ్మిది రకాలు ఏవో ఒకటి చేసుకోండి మీ శక్తిని. లేదంటే తొమ్మిది రకాలు చేసేంత శక్తి నాకుంటే అని అనుకుంటూ ఉంటారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళకి ఏమి అక్కర్లేదు, సింపుల్గా అయిపోయే మనకి చూడండి పులగం అంటాం కదా, ముద్గోదనం, అది చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి లలితా సహస్రనామంలో చెప్తారు రకరకాలైనటువంటి అన్నాలు. అన్నాలలో మనకి ఏది తేలికగా అయిపోతుందని మీరు అనుకుంటారో మీ శక్తిని అనుసరించి కాస్త పెసరపప్పు అన్నం కలిపి ఉడకేస్తే అదే కదా ముద్గోదనం, పులగం అంటాం కదా. అలాగే బెల్లపన్నం మీ ఇష్టం, లేకపోతే పాయసాన్నం, లేకపోతే హరిద్రాన్నం అంటే పులిహార, లేకపోతే దద్దోజనం చక్కగా అన్నంలో పెరుగు కలిపేసి పోపు పెట్టేస్తే దద్దోజనం అయిపోతుంది. అలాగా మీ శక్తి కొలది మీరు ఏది చెయ్యాలి అనుకుంటే అదే నైవేద్యంగా పెట్టండి. అంతేగాని అందరూ చేస్తున్నారు కదా అని చెప్పి మనం కూడా భేషజాలకి ఆడంబరాలకి పోయి చేసి అప్పు చేసి మాత్రం అస్సలు అలాంటి పనులు చేయొద్దు. తర్వాత చాలామంది తోరం కట్టుకుంటూ ఉంటారు. ఆ తోరానికి ఈ ముడులు వేస్తూ ఉంటారు కదా, ముడులకి పువ్వులు కూడా కట్టుకుంటూ ఉంటాం. పువ్వులు కట్టకుండా తొమ్మిది ముడులు ఉన్నటువంటి దారంతో, అంటే తొమ్మిది దారాపు పోగులతో వేసినటువంటి, అది కూడా పసుపు రాయాలి. ఆ తొమ్మిది దారాలు ఒకే లెంత్ అంటే ఒకే సైజులో ఉన్నటువంటి తొమ్మిది దారపు పోగులు తీసుకుని వాటికి తొమ్మిది ముడులు మనకి దూరం దూరంగా తొమ్మిది ముడులు కనబడేలాగా చూసుకుని తోరపు పూజ చేసి అప్పుడు ఆ తోరాన్ని మనం కట్టుకోవాలి. దేనికి కట్టుకోవాలి అంటే అది కూడా వ్రతకథలో ఉంటుంది, కుడి చేతికి కట్టుకోవాలి. కానీ మనం ఏంటంటే ఆడవాళ్ళు అయితే ఎడం చేతికి కట్టుకోవాలని ఒక ఎప్పటి నుంచో మనం అనుకుంటూ ఉంటాం. ఏదైనా ఉంటే ఆడవాళ్ళైతే ఎడం చేతికి, మగవాళ్ళైతే కుడి చేతికి అని ఉంటూ ఉంటుంది కదా. అలా కాదు, అందరూ ఆడపిల్లలందరూ కూడా కుడి చేతికే కట్టుకోవాలి. ఆ కుడి చేతికి కట్టుకున్నప్పుడు మనకి మనం కట్టుకోవడం చేత కాకపోతే ఎవరినైనా కట్టమనొచ్చు, భర్తనైనా పర్లేదు, సువాసినులు అంటే సుమంగుళులు ఎవరైనా సరే, మీకు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, తల్లి, చెల్లి, అత్తయ్య, మేనత్త ఎవరైనా సరే, సుమంగళి అన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ చేతికి మనకి తోరం కట్టచ్చు. అలాగే మరి వరలక్ష్మి వ్రతాన్ని కులమత వర్ణ వర్గ విచక్షణ లేకుండా అందరూ చేసుకోవచ్చు అన్నారు కాబట్టి పూర్వ సువాసినులు చేసుకోవచ్చా అంటే పూర్వ సువాసినులు చేసుకున్నట్టుగా ఇప్పటిదాకా ఎక్కడా కూడా చెప్పబడి ఉండలేదు కాబట్టి బహుశా పూర్వ సువాసనలు చేసుకోకూడదనే భావన. అలాగే పెళ్లి కాని పిల్లలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు వాళ్ళ మాంగళ్యం కోసం, వాళ్ళ భర్త కోసం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబంలో పుష్కలంగా ఏ ఆర్థిక బాధలు లేకుండా కుటుంబ సంతోషం కోసం చేస్తారు కాబట్టి పెళ్లి కాని కన్యలు చేసుకోకూడదు, అలాగే పూర్వ సువాసినులు చేసుకోకూడదు. కేవలం పెళ్ళైన వారు మాత్రమే చేసుకోవాలి. మరి ఈ వరలక్ష్మి వ్రత పూజలో ఏమేమి చదువుకోవాలి, ఏ స్తోత్రాలు చదువుకోవాలి, ఏ శ్లోకం చదువుకుంటే ఎక్కువ మనకి శ్రేయోదాయకం అంటే ఖచ్చితంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోదలుచుకున్న వాళ్ళు చదువుకోవాల్సినటువంటి స్తోత్రం ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అంటూ ఆ కుంకుమ పూజ కనుక చేసుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఓపుకుంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అన్న శ్లోకాన్ని పఠిస్తూ కూడా కుంకుమ పూజ నూట ఎనిమిది సార్లు చేసుకోవచ్చు. అష్టోత్తరంలో ఎలాగో నూట ఎనిమిది నామాలు ఉంటాయి కాబట్టి అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఈ కనకధార స్తోత్రం తెలుసు కదా, కనకధార స్తోత్రాన్ని తప్పులు లేకుండా వరుస క్రమంలో అది కూడా చదువుకోవచ్చు. మీ ఓపికను అనుసరించి మీ నోటికి వచ్చింది తప్పులు లేకుండా చదవడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా వేద ప్రోక్తాలు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది కాబట్టి ఏ మాత్రము కూడా ఒక అక్షరం దోషం లేకుండా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మరి కథను జాగ్రత్తగా వినడం అన్నది మరొక పని, ముఖ్యమైన పని. కథను ఎంత జాగ్రత్తగా వినాలో అంత జాగ్రత్తగా. మరి చారుమతీదేవికి వరలక్ష్మి తల్లి కలలో కనిపించింది అంటే ఎందుకు కనిపించింది? చారుమతీదేవి అంత గుణగణాలు కలది, సౌశీల్యం కలది, అత్తమామలకు సేవ చేసుకుంటూ భర్త కనుసన్నలలో అడుగుజాడల్లో నడుస్తూ చాలా మంచిగా మంచి నడవడిక కలిగినటువంటి ఉత్తమురాలు స్త్రీ. అలాంటి గుణగణాలు మనందరము కూడా అలవరుచుకోవాలి. ఇప్పటి పిల్లలకి మనందరము కూడా అవి ఆ గుణగణాలు చెప్పాలి. చెప్పి వాళ్ళల్లో ఇటువంటి గుణాలు మనం పెరిగేలాగా చూసుకోవాలి. అందుచేత ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి మాత్రమే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడం అన్నమాట ఔచిత్యం. ఈ రోజు కాకపోయినా రేపైనా మనం కూడా ఒక్కొక్క గుణాన్ని అలాంటి మంచి గుణాలను అలవర్చుకుంటే ఎన్నటికీ కూడా వరలక్ష్మీ తల్లి మన ఇల్లు వదిలి వెళ్ళనే వెళ్ళదు. మరి ఆటంకం వస్తే, వరలక్ష్మి వ్రతం నాడు ఆటంకం వస్తే ఏం చెయ్యాలి అంటే అందరూ చేసేరే, మరుసటి శుక్రవారం చేసుకుంటారు కదా, అలా చేసుకోండి. కళ్ళంతా కూడా హాయిగా కడుక్కొని శుభ్రం చేసుకుని చక్కగా శుక్రవారం పూజకి రెడీ చేసుకుని మామిడాకుల తోరణాలు కట్టుకుని తులసి మొక్క దగ్గర కూడా శుభ్రం చేసుకుని మనం అన్ని రకాలుగా ఆ వరలక్ష్మి వ్రతానికి సమాయత్తం అవుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.